ఛార్జీలను
పేదవాడిపై చంద్రబాబు వైఖరి నశించాలి.
మేము ఏమి అల్లర్లు చేయము, గొడవలు చేయము.
ఏముండదండి.
అసలు మీరు పోలీసు, మేము వచ్చిన తర్వాత పోలీసు ఉండవసరం లేదు. అటువంటి పనులు మేము ఏం చేయము. ఇక్కడ కాదు, ఎప్పుడు కూడా అంతే. ఏం కాదు, మేము అందరం మెమోరాండం ఇచ్చేస్తాం.
ఒక్క మాటకే
ఏమి కాదండి, మేము ఏం చేయమని చెప్తున్నాము, నమ్మండి.
పేదోడిపై చంద్రబాబు వైఖరి నశించాలి.
రద్దు చేయాలి, పెంచిన
200 యూనిట్లు ఉచితంగా విద్యుత్ ఛార్జీలు తొలగించాలి.
కొనసాగించాలి.
ఎస్సీ ఎస్టీలకు 200 యూనిట్లు ఉచిత విద్యుత్తును కొనసాగించాలి.
ఎస్సీ ఎస్టీలకు ఇస్తున్నటువంటి రాయితీలను
తగ్గించాలి. పెనుభారమైన విద్యుత్ ఛార్జీలు వెంటనే తగ్గించాలి. విద్యుత్ ఛార్జీలు వెంటనే తగ్గించాలి. విద్యుత్ ఛార్జీలు వెంటనే.
రమేష్, 2 నిమిషాలు మాట్లాడు.
వ్యవసాయదారులకు ఇస్తున్నటువంటి కనెక్షన్లు వెంటనే ఇవ్వాలి. వ్యవసాయదారులకు ఇస్తున్నటువంటి కనెక్షన్లు వెంటనే, వ్యవసాయదారులకు ఇస్తున్నటువంటి మోటార్ కనెక్షన్లు వెంటనే, వ్యవసాయదారులకు ఇస్తున్నటువంటి మోటార్ సర్వీసులు వెంటనే
పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే తగ్గించాలి. పెంచిన విద్యుత్
అమ్మా వెనకొండ, వెనకొండ కొద్దిగా, వెనకొండ, వెనకొండ కొద్దిగా వెనకొండ.
తీయండి బాబు.
ఛార్జీలను వెంటనే.
రద్దు చేయాలి, రద్దు చేయాలి. పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే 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 రైతులకు ఇస్తున్నటువంటి మోటార్ కనెక్షన్లు త్వరగా వెంటనే, వ్యవసాయ కనెక్షన్లు వెంటనే, వ్యవసాయ పంపు సెట్ల కనెక్షన్లు వెంటనే, వ్యవసాయ పంపు సెట్ల కనెక్షన్లు వెంటనే, వ్యవసాయ పంపు సెట్ల కనెక్షన్లు వెంటనే రద్దు చేయాలి. పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే.
సర్పంచ్ గారు రండి.
విద్యుత్ ఛార్జీలు వెంటనే రద్దు చేయాలి. పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే రద్దు చేయాలి. పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే రద్దు చేయాలి. పెంచిన
మీకు అన్నీ తెలిసిన విషయాలే. ఎలక్షన్ ముందు మొన్న ఒక వాగ్దానం చేశాడు చంద్రబాబు నాయుడు గారు. నా 5 ఏళ్ల కాలంలో నేను విద్యుత్ ఛార్జీలు పెంచను, వీలైతే తగ్గిస్తానన్నాడు. 6 నెలల గడవక ముందే 14,500 కోట్ల రూపాయలు ఇవాళ రైతుల మీద, హౌస్ కనెక్షన్స్ మీద, అందరి మీద భారం మోపారు. చెప్పే అన్ని ఒకటి, చేసిన అన్ని ఒకటి. ఇవాళ మీ అందరికీ దేశమంతా రాష్ట్రమంతా ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో చేసిన వాగ్దానాలు నెరవేరుస్తారా నెరవేర్చడానికి చూసినప్పుడు ఏ ఒక్కటి నెరవేర్చుకోకుండా మేము వాడిపోవడానికి కారణం మా జగన్మోహన్ రెడ్డి గారు, వాళ్ళు గెలవడానికి కారణం చంద్రబాబు నాయుడు గారు. నేను ఎందుకని మా జగన్మోహన్ రెడ్డి గారు అన్నానంటే, జగన్మోహన్ రెడ్డి గారు నోటెంబడి వచ్చిన ప్రతి మాట నిజాయితీగా నిబద్ధతగా చేయగలేని పని నేను చెబుతాను ఆ అంటం మూలంగా ఈయన వాడిపోయాడు. నేను ఏ పని అయినా చేస్తాను, మిమ్మల్ని ఆకాశంలో కూర్చోబెడతాను, స్వర్గానికి తీసుకెళ్తాను, భూమండలం అంతా తిప్పుతాను అని చెప్పి వాగ్దానాలు చేసి మోసం చేసిన ప్రభుత్వం దగాగోరు ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. ఆయన గెలవడానికి కారణం అది, మేము వాడిపోవడానికి కారణం ఇది. ఇదంతా ఇప్పటికే ప్రజలు గమనించారు. ఆ గమనించిన దాన్ని ప్రజల మధ్యలో ఉండదాన్ని మేము బయటికి తీసుకురావడం కోసం ఇవాళ ప్రజల తరపున ప్రతి ఇంటికి ఎస్సీలకి ఎస్టీలకి 200 యూనిట్స్ దాటినా 200 యూనిట్ల వరకు ఫ్రీ ఛార్జ్ అన్నారు. ఇవాళ బాదురే బాదురు పడుతున్నాయి బిల్లులు. అట్టాగే ఇవ్వాల్సిన అగ్రికల్చర్ కనెక్షన్స్ ఇవ్వటంలా అన్ని రకాలుగా ఈ ప్రభుత్వం ఇబ్బంది పెడుతుంది. అమ్మఒడి లేదు, రైతు భరోసా లేదు, నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 లేవు. ఇవి లేకోకుండా అన్ని అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ప్రతి పని జగన్మోహన్ రెడ్డి గారి మూలంగానే చేయలేకపోతున్నా అంటాడు.